మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం అంటేనే లేడేమో అనిపించడం భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్ ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం దీని అన్నిటికీ కూడా గాయత్రి జ్యోతిష్యాలయం తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది మీరు చేయవలసిందల్లా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మేము అలాగే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్షాట్ని సెండ్ చేయండి మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం లగ్న దోషం కృషి దోషం అలాగే ఈలినాడు శని అర్ధం శ్రేణి అర్ధాష్టమ అష్టమ వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం దానివల్ల తప్పకుండా అరవై రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి ఓం శ్రీ గుడ్బేనమ ఓం శ్రీ మహాగణాధపతి నమ గాయత్రి జ్యోతిషన్ యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్నాం మేషరాశి వారి అందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది చూడండి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు చాలా ఇబ్బందిగా ఉంది ఎందుకంటే టూ ప్లస్ టూ ప్లస్ ఫోర్ ఎయిట్ అంటే ఎయిట్ నెంబర్ అని కానీ శనికి సంబంధించిన నెంబరు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా మనశ్శాంతి లేకపోవడం దిగులు చిరాకు ఏ పని అవ్వకపోవడం ఇలా ప్రతి పనికి ప్రతి ఒక్కరికి కూడా శని ఎఫెక్ట్ వల్ల ఉంది ఎవరికైతే శని బాగుంటుందో శనికి సంబంధించిన ఆరాధనలు ఏదో ఈ సంవత్సరం చేశారు కదా ఇప్పుడు నుంచో శివ చేసుకుంటాం శని స్తోత్రాలు వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది అనమాట అలా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి టూ ప్లస్ టూ ప్లస్ ఫైవ్ నైన్ ఇది కుజుడికి సంబంధించిన సంవత్సరం ఈ కుజుడికి సంబంధించిన సంవత్సరం చాలా వరకు బెటర్గానే ఉంటుంది ఎందుకంటే మేషరాశి వారిది కుజుడికి సంబంధించిన రాశి కాబట్టి అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి ప్రధాన గ్రహాలైన రాహువు కేతువు గురువు శని అనుసరించి చెప్తున్నాం కాబట్టి వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అనేది విషయాన్ని తెలుసుకుందాం అయితే ఇక్కడికి వచ్చేసరికి శని రాహులు ఇంటర్ చేంజ్ అవుతున్నారు ఇద్దరు ఒకే టైప్ ఆఫ్ గ్రహాలు ఇద్దరు అత్యంత పాపగ్రహాలు ఇంటర్ చేంజ్ అవుతున్నారు అంతే అంటే ఎఫెక్ట్ అనేది రాసుల మీద ఒకేలా ఉండబోతుంది ఇప్పుడు శని వచ్చేదరికి ఇరవై తొమ్మిది మార్చిన రాహు వచ్చేదరికి ఇరవై ఎనిమిది మేన శని ఏమో కుంభరాశిలోకి రాహు ఏమో ఈ శని శని కుంభరాశి నుంచి మేనరాశిలోకి రాహు మేనరాశి నుంచి కుంభరాశిలోకి అయితే ఈ ఏదైతే మనం అనుకుంటున్నామో మార్చి ఇరవై తొమ్మిది అంటే ఏప్రిల్ మే ఇరవై వరకు అంటే అంటే నలభై ప్లస్ ముప్పై ప్లస్ అది ఒక ఇరవై యాభై రోజుల పాటు రాహు శని కలిసి ఉంటారు పన్నెండో స్థానంలో అది చాలా వరకు బ్యాడ్ పీరియడ్ గుర్తుపెట్టుకోండి మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ఇరవై వరకు కూడా రాహు శని పన్నెండులో ఉండడం అనేది కొంతవరకు బ్యాడ్ అనమాట ఇక కేతు కేతువు కూడా అంతే ఆరులో ఉన్నాడు ప్రజెంటు మే ఇరవైనా పంచమంలోకి అంటే సింహరాశిలోకి వెళ్తాడు ఐదో స్థానంలోకి వస్తున్నాడు అలాగే గురువు వచ్చేదరికి గురువు ఫోర్టీన్త్ మేన మిథున్ రాశిలోకి అప్పటి అప్పటివరకు వృషభ రాశిలో ఉంటున్నాడు కన్ఫ్యూజ్ అవ్వద్దు ఇక్కడ ఏంటంటే దగ్గరికి వచ్చేసాడు వాళ్ళు రాసులు దగ్గరికి వచ్చారు కాబట్టి ఇప్పటి నుంచే చాలా తొందరగానే వాళ్ళు మారిపోయిన రాసుల ఫలితాలు ఇస్తారు తప్ప ఈ ఆరు నెలలు మూడు నెలలు ఎక్కడున్న ఫలితాలు వస్తాయనేది అబద్ధం చాలా వరకు ఒకే రకమైన ఫలితాలు ఉంటాయి కొన్ని రోజులు ఇది బాగుంటుంది కొద్ది రోజులు ఇది బాగోదు అనేది లేదనమాట ఖచ్చితంగా అదే ఉంటుంది అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటాయి అంటే ఫస్ట్ మీకు నడిచే దశ బాగుండాలి దశానాథుడు బాగుండాలి దశ బాగలేదు దశానాథుడు బాగోలేదు బో నేను ఎంత బాగుందని చెప్పినా మీకు ఏమీ బాగోదు దశ ఫస్ట్ దశ దశ సెవెంటీ పర్సెంట్ ఈ గోచారం థర్టీ పర్సెంట్ దశ బాగుంటే చాలా కాదు రాహుకేతు దోషం ఏలనాడు శని అష్టమ శని అర్ధాష్టమ శని మీకు ఎలాగో లేవు ఇవి ఈ దశ ఈ మూడు తర్వాతే గోచార ఫలితాలు అనమాట అంటే గోచార ఫలితాల ఎఫెక్ట్ ఏంటంటే డైలీ లైఫ్లో ఖచ్చితంగా ఉంటుందన్నమాట అయితే ఇక్కడికి వచ్చేసరికి మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది గురువు చాలా చక్కగా యోగిస్తున్నాడు గురువు ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం తృతీయంలో కూడా మీకు గురువు చక్కటి ఫలితాలు ఇస్తాడు అన్ని రకాలుగా కూడా అన్ని పనులు కూడా రెండు వేల ఇరవై ఐదులో మీరు బాగా చేయగలుగుతున్నారు ఇక్కడ ఏంటంటే ఏ ఏ దశ అయితే జరుగుతుందో ఆ దశ యొక్క ప్రభావం ఎలా ఉందో చెక్ చేసుకుంటే ఇక ఈ సంవత్సరంలో ఏ పనులైనా పెట్టుకోవచ్చు డ్రీమ్ జాబ్ డ్రీమ్ వెహిల్ డ్రీమ్ హౌస్ పర్చేజ్ చేసే అవకాశం కూడా ఉంది రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి అవి అన్నదమ్ములు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు బంధువులు కావచ్చు లవ్ వైఫ్ ఈ రిలేషన్స్ అన్నీ కూడా మళ్ళీ చక్కగా ఉండే అవకాశం ఉంటుంది కొలిగ్స్తో నైబర్స్తో అందరితో రిలేషన్స్ బాగుంటాయి రిలేషన్షిప్స్లో ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి పీస్ ఆఫ్ మైండ్ అనేది గురిపోతున్నాడు కెరియర్ పరంగా కూడా చాలా చక్క చక్కని సంవత్సరంగా ఈ సంవత్సరం అనేది ఉండబోతుంది కమ్యూనికేషన్ అనేది కూడా అయితే కూడా జాగ్రత్తగా ఉంచుకుంటే ఇంకా చక్కగా ఈ సంవత్సరం ఉంటుంది ఇక రాహు కూడా మీకు అద్భుతంగా యోగిస్తున్నాడు రాహు లాభస్థానంలోకి వస్తున్నాడు లాభస్థానంలో రాహు రావడం వలన ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే రాహు అంటే మాయ అనమాట మాయ అంటే ఏంటి ఇప్పుడు మనం బట్టల షాప్ ఉంటుంది రోడ్ కానీ ఎవరైనా సరే మామూలుగా వాళ్ళు ఏం చేస్తారు ఓ వెయ్యి రూపాయలకి రెండు ఫ్యాంట్లు మూడు ఫ్యాంట్లు అని పెడతారు నిజంగా అక్కడికి వెళ్తే అవి మనకు నచ్చవు ఫ్యాంట్ మాల్గా కొనుక్కోవాలంటే ఖచ్చితంగా అది రెండు వేలు మూడు వేలు ఉంటుంది అది అంటే ఇలాంటి బిజినెస్ చేసేవాళ్ళం అంటే అడ్వర్టైజింగ్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా చక్కగా ఉంటుంది అంటే ఇది ఇక్కడ మోసం ఏమీ లేదు కదా అలా చేసేది అలా ప్రతి పనిలో ప్రతి ఎగ్జాంపుల్ చెప్పలేను కాబట్టి రాహు బాగుండడం అంటే అది ఏదైనా సరే మాయ ద్వారా డబ్బులు సంపాదించడం రెండు అంటే అక్కడ ఏంటంటే మనం ఫస్ట్ చిన్న చిన్న వస్తువుల్ని మూడు కొంటే రెండు కొంటే ఒకటి ఫ్రీ ఇలా చెప్తాం క్వాలిటీ కావాలనేసరికి అసలు ధరకే ఇచ్చేస్తాం అసలు వస్తువు ఇక్కడ ఏదైతే మాయ చేసే బిజినెస్లు చేస్తారో మాయ చేద్దాం అనుకుంటారు ఒకళ్ళ మోసం వేరు మాయ వేరు చేద్దాం అనుకుంటారు అలాంటి వాళ్ళందరికీ సూపర్గా ఉంటుంది మేస్ట్రాస్ వారికి బిజినెస్ పరంగా కూడా చాలా తెలవుగా ఉంటుంది ఎంత తెలివిగా నిర్ణయాలు తీసుకుని ఎంత తెలివిగా మీరు పరిస్థితులను చక్క పెట్టుకుంటే అంత చక్కగా ఉంటుంది ఏసిన వేసిన చోట తో విందు నేను ఇలాగే ఉంటాను హానెస్ట్గా ఉంటాను గొప్పగా ఉంటాను నా పద్ధతి ఇదే నా తొక్క ఇదే తోలు ఇదే అనుకునే వాళ్ళకి అసలు ఏమి బాగోదు మారాలి కాలంతో పాటు మారుతూ గట్టిగా వెళ్ళాలి అలాగే పుట్టింటు అంటే ఆడవాళ్ళైతే మీ అత్తవారులు మగవాళ్ళు అయినా సరే ఆళ్ళ అత్తవారులు వాళ్ళతో బామ్మద్దులు వాళ్ళ రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ నుంచి కొంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి వా వాళ్ళు మోసం చేస్తారని కాదు కానీ కొంచెం మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు జాగ్రత్తగా ఉండండి గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు ఇక శని కొంతవరకు ఇబ్బందిగా ఉన్నాడు శనింటి ఏంటంటే పన్నెండులోకి వెళ్తున్నాడు నాట్స్ క్షమించాలి ఈలినాడు శని స్టార్ట్ అయిపోతుంది ఈనాడు శని స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొంతవరకు ఈ శని ఇమాజినేషన్ అనమాట గాల్లో మేనలు కట్టడం గాల్లో డబ్బులు సంపాదించడం గాల్లో గోవా వెళ్ళడం గాల్లో ప్యాంకాకి వెళ్ళడం లేకపోతే గాల్లో తిరుపతి వెళ్తాం గాల్లో కాశీ వెళ్ళడం ఊహలు తప్ప జరిగేది ఉండదు ఖర్చు విపరీతంగా అయిపోతుంది స్పెండింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది రాబడి తక్కువ అనిపిస్తుంది శని ఇప్పుడు కూడా మనం మనశ్శాంతి ఉంచడం అనమాట మనం ఒకదానికి ప్లాన్ చేసుకుంటే ఇంకోదానికి వెళ్ళిపోయేలా ఉంటుంది ఇలా శని కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అయితే ఏంటంటే ఇంకా మంచి ఇచ్చే శని ఏంటంటే పన్నెండులో ఉన్న శని విదేశీయానం ఇస్తాడు విదేశాల్లో పర్మనెంట్ సెటిల్మెంట్ ఇస్తాడు అంటే సరే ఎప్పుడైనా సరే ఆ స్థానంలో ఉంటే ఆ స్థానానికి సంబంధించి పర్మనెంట్ రిజర్వ్స్ ఇస్తాడనమాట కాబట్టి పర్మనెంట్ రిజర్వ్స్ అంటే విదేశీయాలకు సంబంధించిన స్థానం పన్నెండో స్థానం వీసాలు రావడం గ్రీన్ కార్డులు రావడం మీరు బాగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా పర్మనెంట్ సెటిల్మెంట్ కూడా ఉంటుంది పర్మనెంట్ జాబ్ ఇస్తాడు ఏదైనా సరే వృత్తి ఉద్యోగాల మీద ఇది నేను ఏ లేస్తాను అన్నంత శ్రద్ధ పెట్టాలి ప్రదీ నేర్చుకోవాలి ఎప్పటికప్పుడు మార్చుకుంటామండి ఆలోచన మీరు ఏదైతే మైండ్ సెట్తో ఉంటారు ఇవాళ ప్యాసింజర్ ఎక్కాను కాబట్టి జీవితాంతం ఆ ప్యాసింజర్ స్పీడ్తోనే వెళ్తానంటే కుదరదు ఎప్పటికప్పుడు టెక్టాక మళ్ళీ ట్రైన్ దిగేయడం ఇంకో సూపర్ ఫాస్ట్ ఎక్కేయడం అలా స్పీడ్ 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 స్పీడ్గా లైఫ్ ముందుకు తీసుకెళ్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది ఇక వచ్చేసరికి రెమెడీస్ తర్వాత చూద్దాం ఇక కేతు కేతు కూడా చాలా చక్కగా ఉండబోతున్నాడు ఆరు ఐదుల్లో కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తాడు స్విచ్ వాలిటీ పెరుగుతుంది క్రియేటివిటీ పెరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే ఏదైనా సరే మీరు చేశారంటే మీరు తప్ప ఎవరూ చేయలేరు అన్నంత క్రియేటివిటీ మీలో ఈ కేతు చూపించే అవకాశం ఉంటుంది నాకు టాలెంట్ ఉంది నేను ఇప్పటి వరకు రికగ్నైజ్ అవ్వలేకపోతున్నాను అనుకున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం తప్పకుండా వాళ్ళ టాలెంట్కి రికగ్నైజ్ చేసిన ఉంటుంది చిన్న చిన్న వాటికి కూడా ఎక్కడ మీ యూట్యూబ్ ఛానల్ ఉన్నా మీ యూట్యూబ్ ఛానల్ గ్రో అవుతుంది లేకపోతే మీరు ఏదైనా షాపు ఏదైనా చిన్నది ఉన్నా మీరు క్వాలిటీ ఇస్తున్నా సరే మాకు పేరు లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం తప్పకుండా పేరు వచ్చే అవకాశం ఉంటుంది మీరు ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడైతే అనుకూలిస్తాడో అలాంటి టైంలో మనం చేసే దైవారాధనలు హోమాలు వ్రతాలు ఇవన్నీ కూడా చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఇక ఇక్కడ ఏంటంటే ఫస్ట్ రెమిడీస్ విషయానికి వచ్చేసరికి మ్యాష్ రాసి వారు ఖచ్చితంగా నాకు ఏ దశ నడుస్తుంది అనే విషయం తెలుసుకోవాలి ఆ దశ బలంగా ఉందా లేదా మీరు ఎవడో చెప్పక్కర్లేదు మీకు సపోజ్ గురువులో గురువు నడుస్తుంది అనుకోండి గురుమహాదశ గురువులో గురువు అయ్యేలోపు గురుమహాదశలో గురువులో గురువు లోపే అది బాగుందో లేదో తెలిసిపోతుంది బాగాలేదు ఖచ్చితంగా రెమిడి చేసుకోవాలి గురువు నాకు లాభంలో ఉన్నాడు లేకపోతే అక్కడ ఉచ్చలో ఉన్నాడు ఇవన్నీ అనవసరం ఖచ్చితంగా రెవెన్యూస్ చేసుకోవాల్సిందే ఏ దశ అయినా సరే ఏంటంటే రకరకాల కాలిక్యులేషన్స్ ఒక జ్యోతిషుడు బాగుంది అంటాడు ఒక జ్యోతిషుడు అంటాడు ఇంకొకటి అలా ఉందంటాడు ఇంకోటి ఇలా ఇవన్నీ కాదు మనం ఓన్గా చూసుకోవాలి గురుమా దశ మొదలైంది బాగుందంటే బాగుంటుంది లైఫ్ గురుమా దశ బాగుంటుంది రాహుమా మొదలైంది బాగుంటే బాగుంటుంది లేకపోతే బాగాలేదంటే బాగాలేదు కాబట్టి దశ బాగుందో లేదో చెక్ చేసుకుని దశ ఆరాధన ఫస్ట్ చేసుకోవాలి దశ ఆరాధనతో పాటు శనివారం శనివారం కూడా కాలభైర అష్టకం కానీ శని ఆరాధన శనివారం ఒక్కరోజే చేయాలి మిగతా రోజులంతా అక్కర్లా ఏ గ్రహం బోలేదు ఆ గ్రహానికి సంబంధించిన ఏ వారం ఉంటుందో ఆ వారం రోజు చాలా బాగా చేయాలి కాబట్టి రోజు శనివారం శనివారం కూడా ఒక మూడు సార్లు కాలభైరాష్టకం చదవడం లేదంటే నీలాంజన సమాభాసం అనే మంత్రం ఉంటుంది కదా దాన్ని ఒక వెయ్యి సార్లు ప్రతి శనివారం చేసుకుంటూ ఉంటే ఇంకా శని ఎఫెక్ట్ కూడా ఉండదు దశ ఈ శని ఎఫెక్ట్ ఈ రెండూ చేసుకుంటే మీరు ఈ సంవత్సరంలో అద్భుతాలు సాధిస్తారు